అండి అందరికీ నమస్కారం. ఈరోజు chicken fry ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందు chicken fry చేయాలంటే ముందండి నేను మర్చిపోయాను, తర్వాత మళ్ళీ నేను ఆ రెసిపీ పెట్టలేదు కదా అని ఇప్పుడు తీస్తున్నాను అనమాట. చికెన్లోకి అల్లం వెల్లుల్లి కొంచెం అండి, అలాగే పసుపు వేసి లైట్గా నీళ్ళండి, మరీ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే అందులో కూడా వాటర్ వస్తుంది కదా. ఈ వాటర్లో బాగా అంటే ఉడికిపోవాలండి, ఇంచుమించు ఒక 90% మనం ఉడకబెట్టేస్తాం అనమాట. ఇలాగ ఈ నీళ్ళు ఎగిరిపోతాయండి, ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే వాటర్ తీసేసుకోవచ్చు. ముందు ఇలా ఉడకబెట్టేయాలండి. కర్రీ కూడా ఉడుకుతుందండి, కానీ నేను ఈరోజు chicken fry రెసిపీయే చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడేమో చికెన్ ఉడుకుతుంది. నీళ్ళు ఎగిరిపోయేలాగా ఇలా ఉడకపెట్టేసానండి. అంటే 90% ఉడికిపోయింది అనమాట. నీళ్ళు కూడా ఎంతో లేవండి, ఎక్స్ట్రా ఉంటే మనం ఇంకా దాన్ని వంపేయచ్చు. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. ఇందులో ఏంటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అలాగే పసుపు వేసి ఉడకపెట్టానండి. కొంచెం నీళ్ళు పోసి 90% ఉడికిపోయింది.
మళ్ళీ తర్వాత వాసన వస్తుంది. పట్టుకెళ్ళడానికి అది.
ఇదిగోండి, ఈ ముక్కల్ని ఇలా ఓ ప్లేట్లో తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు దీనికి అన్ని రకాల మసాలాలు పట్టించాలండి. పట్టించిన తర్వాత ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే జస్ట్ ఒకసారి వేపుకుంటే సరిపోద్దండి. తాలింపులు వేసి ముందు వేపుతాను, అది ఎలాగేంటో చూపిస్తాను. ముందు దీంట్లోకి అయితే మసాలాలు అవి వేస్తానండి. పసుపు, కారం, ఉప్పు అన్నీ పట్టించాలి. లాస్ట్లో చూసారా కొంచెం ఉన్నాయండి అంతే, వాటర్ ఇలా ఉంటాయండి. ఇప్పుడు దీనికి అన్నీ వేద్దాం. ఇదిగోండి, కొంచెం నూనె వేస్తున్నాను, గాను నూనె అండి ఇది, కొంచెం వేస్తున్నాను ఇలాగా. తర్వాత ఇప్పుడు ఇదిగోనండి కొంచెం పసుపు వేస్తున్నాను అనమాట. ఇందాక కొంచెం వేసాను కాబట్టి మరీ ఎక్కువ అక్కర్లేదులేండి. తర్వాత కారం వేస్తున్నాను. దీంట్లోకి మనం మామూలు కూరలోకి వేసినంత కారం వేయక్కర్లేదండి, మామూలు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇలా వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా కుట్టినపోయి ఇదిగోండి సాల్ట్ కూడా ఇలా వేస్తున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. తయారు చేసిన గరం మసాలా అండి ఇది, ఇప్పుడే అనమాట తయారు చేసింది ఇది. ఇది కూడా వేస్తున్నాను, ఇది కూడా వేసుకోవాలండి ఇలాగా. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఇందాక కొంచెం వేసి ఉడకపెట్టాం కదండి, ఇప్పుడు ఇంత వేస్తే సరిపోద్ది. ఇప్పుడు వీటిని అన్నింటిని కూడా బాగా కలిపేయాలండి. కలిపేసి ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపులు వేసుకుంటాను అండి. తాలింపుకి అంటే ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, మినపప్పు, కరివేపాకు తీసుకున్నానండి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరకాయలు కూడా తీసుకున్నాను ఫ్రైకి. ముందుగా మనం ఒక బాండి మూకుడు పెట్టుకున్నాను. పెట్టుకుని ఇదిగోనండి ఆయిల్ వేస్తున్నాను అనమాట.
ఆయిల్ అంటే ఉల్లిపాయలు కూడా వేగుతాయి కాబట్టి కొంచెం వేద్దామండి. నీసు కూరకి కొంచెం ఆయిల్ ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడు అన్నీ ఇలా పట్టించేస్తారండి, బాగా పట్టేస్తుందండి. తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవడమే తాలింపులు వేసిన తర్వాత. మనం ముందు జీలకర్ర మినపప్పు వేసేసుకుందామండి. ఇలాగా వేసేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలు అవి కూడా వేసుకుందాం. కొంచెం వేగాలండి. ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు కొంచెం వేగినాయి అనిపించుకున్నాక అప్పుడు ఉల్లిపాయలు వేయడమే. చూడండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసేయడమేనండి. ఈ ఉల్లిపాయలన్నీ బాగా అంటే మరీ బాగా వేగిపోక్కర్లేదండి, సగం కొంచెం దోరగా వేగిన తర్వాత అప్పుడు మనం ఆ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. అప్పుడు ముక్కలు కూడా కొంచెం ఇందులో ఫ్రై అయ్యి, ఎలాగూ మనం ఉడికిపోయింది కదండి మొత్తం, అవన్నీ మనం ఉప్పు కారం పసుపు అవి పట్టించాం కదా మసాలాలు అవన్నీ, అప్పుడు వేయించుకుంటే అది కూడా వేగి బాగుంటుందండి. ముందు ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు వేద్దాం. వేగిపోయింది చూడండి, ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ కలుపుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, ఈ ముక్కల్ని ఇందులో వేస్తాను అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఇది అది అన్నీ కూడా మనం కలిపేసుకోవాలి ఇలాగా. ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు తక్కువ వేసుకోవడం వల్ల ముందుగానే మనం ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి నూనెలో అలా కాసేపు ఫ్రై అయితే సరిపోద్దండి. అంటే నూనెలో కాదు, అదే మన ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ సరిపోద్దండి. ముందు ఇందులో కూడా ముక్కల్లో కూడా లైట్గా ఆయిల్ వేసాం కదా ఉడికిన తర్వాత, అలా సరిపోద్ది అనమాట అండి. చాలా బాగుంటుందండి, పప్పుచారులోకి చారులోకి నంజుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, దీని ప్రాసెస్ అయితే అయిపోతుందండి. కానీ ఇక్కడ మటన్ కూడా దీంతో పాటు చేస్తున్నాను, కానీ ఈ రెసిపీని ఈరోజు చూపించట్లేదండి. ఓన్లీ ఈ రెసిపీ మీదే కాన్సన్ట్రేట్ చేశాను చూపించడానికి. ఇది ఇంకా ఉడకాలండి, ముప్పావు వంతు ఉడికిపోయింది. ఇది ఇంకా ఉడకాలన్నమాట, ఇంకో పావు వంతు ఉడకాలండి. ఈరోజు ఈ రెండు చేస్తున్నానండి.
మనం ఇది మగ్గబెట్టేసిన తర్వాత కాసేపు అలా ఫ్రై చేసండి, ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం వాటర్ పోయం కదండి, అంటుకుపోద్ది మళ్ళీ. అందు గురించి కొంచెం అలా తిప్పుకుంటూ చేసుకుంటూ ఉంటే లాస్ట్లో కొత్తిమీర వేసి దింపుకోవడమేనండి. ఇలా రెడీ అయిపోయింది మనకి, బాగా ఫ్రై అయిపోయిందండి. అన్నీ కూడా ముక్కకు పట్టేసి, ఆయిల్ కూడా ఎక్కువ లేదు చూడండి, మనకి ఆయిల్ అడుగున కొంచెం కనిపిస్తుంది, అట్లా ఎక్కువ లేదండి. చాలా బాగుంది, రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఇప్పుడు మనం దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేద్దామండి. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకోవడమేనండి. కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇదిగోనండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవడమేనండి. బౌల్లోకి తీసిన తర్వాత చూపిస్తాను. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. బౌల్లోకి తీసాను, రెడీ అయిపోయిందండి chicken fry. ఇప్పుడు మా మోక్ష టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పుద్దండి. టేస్ట్ చూడు మోక్ష. కాలుతుందమ్మా. బాగుందా ఫ్రై?
నచ్చింది.
నచ్చిందా? Okay, done.